Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ అయితే ఊరంతా అంటించిన ఫ్లెక్సీలు చూసి చాలా ఆవేశంగా తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. ఇక తన స్నేహితులైతే, రేయ్ ఇంతకు ముందు అన్న ఒక్కడే ఉంటే అస్సలు కనిపించేవాడు కాదు, కానీ ఈసారి అన్న పక్కన వదిన రావడం అన్నకే చాలా కలొచ్చింది. ఇద్దరిని అలా చూస్తుంటే చాలా బాగుంది కదా, ఫ్లెక్సీకి చాలా అందం వచ్చింది అని చెప్పి ఇంకా ఆ ఫ్లెక్సీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో దేవ అయితే అతన్ని వెనక నుంచి ఒక్క తన్ను తంతాడు. ఇక వెంటనే అతను ముందుకెళ్ళి పడతాడు. అన్నా ఏంటన్నా, నువ్వు చెప్పినట్టుగానే ఫ్లెక్సీలు వేయించాం కదా, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు, పైగా ఎందుకు కొడుతున్నావో చెప్పకుండా కొడుతున్నావు అని చెప్పి ఇక అతను అడుగుతూ ఉంటే మళ్ళీ దేవ ముందుకు వెళ్ళి వాళ్ళని మరొక దెబ్బ కొడతాడు. ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా భయపడుతూ, అన్నా ఏమైందన్నా, ఎందుకు కొడుతున్నావు అని అంటుంటే, రేయ్ నాకు అదంటేనే ఇష్టముండదు, అట్లాంటిది దాన్ని నా పక్కన భారీగా నించోపెట్టి మరి ఊరంతా అందరికీ తెలిసేలాగా ఫ్లెక్సీలు వేయిస్తారా, మిమ్మల్ని మిమ్మల్ని రోజు వదిలిపెట్టేదే లేదు అని చెప్పి పక్కన ఒక పెద్ద కర్రని తీసుకుని ఇంకా కొట్టబోతుంటే వెంటనే అందులో ఉన్న పొట్టిగా ఉన్నాడు, అన్నా నువ్వు నువ్వు నువ్వే ఫోటోలు పంపించి నువ్వే కొడుతున్నావా అని అంటుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నారా, నేనెందుకు దాని ఫోటో పంపిస్తాను అని అంటుంటే, కావాలంటే ఇది చూడు, నువ్వే పంపించావు, పైగా మ్యాటర్ కూడా ఎట్లా రాయాలో వివరంగా పంపించి ఇప్పుడేమో నీకు సంబంధం లేనట్టుగా ఏదో మేమే కావాలని మీ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోని వేయించినట్టుగా మాట్లాడుతున్నావు, మీ ఇద్దరిని కలిపి మేమెప్పుడన్నా స్టూడియోకు తీసుకెళ్ళి ఫోటో తీయించింది అని చెప్పి ఇక దేవా స్నేహితులు దేవాని నిలదీస్తుంటే ఒక్కసారిగా దేవా, అవును వీళ్ళన్నది కూడా నిజమే, అసలు మా ఇద్దరిని కలిపి ఫోటో ఎప్పుడు దిగాము, అసలు ఇద్దరు కలిసిన ఫోటో ఎట్లా వచ్చిందబ్బా అని చెప్పి ఇంకా దేవ తన మొబైల్ని ఓపెన్ చేసి చూడటంతో అందులో దేవ ఫోటోని అలాగే ఇక మిథున ఫోటోని కలిపి వాట్సాప్లో తన స్నేహితులకి పంపించినట్టుగా అందులో ఉంటుంది. ఇదంతా ఎవరు చేశారబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇక మిథున గుర్తొస్తుంది. ఊరందరికీ మీ భార్యనని తెలిసేలా చేస్తానని మిథున ఇక దేవాతో ఛాలెంజ్ చేసిన సంగతి గుర్తొచ్చి, ఓ ఇదంతా దాని పనా, చెప్తాను అని చెప్పి దేవ చాలా ఆవేశంగా లోపలికైతే వెల్ ఇంటికైతే వస్తాడు. ఇంటి దగ్గర మిథున ఆల్రెడీ దేవ ఆవేశాన్ని గుర్తుపెట్టుకుని కావాలని కిచెన్లో అందరి మధ్యలో వెళ్ళి నుంచుని ఉంటుంది. ఇంకా దేవ అయితే, ఏయ్ ఎక్కడున్నావే, రావే రా అని చెప్పి ఇక మిథున మిథునని దేవ పిలుస్తుంటాడు. మిథున అయితే, భయపడుతూ వాళ్ళ మధ్యలో నిలబడుతుంది. ఇంకా దేవ ఇల్లంతా వెతికిన తర్వాత అమ్మా తనేది అని అడగడంతో ఇక పక్కన ఉన్న ప్రమోదిని తన తనెవరు అని అంటుంటే ఇక సూర్యకాంతం, ఏంటక్కా నీకింకా అర్థం కాలేదా? ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా పెళ్ళాన్ని తీసుకెళ్ళి స్టూడియోలో ఫోటో దిగాడు. దాన్నేమో ఊరందరికీ తెలిసేలాగా ఫ్లెక్సీల మీద వేయించాడు. పైగా ఏమీ తెలియనట్టు మన దగ్గర తన మీద కోపాన్ని చూపించాడు. ఇప్పుడు చూసావా, మనందరి ముందు తనను అడుగుతున్నాడు, వెళ్ళమ్మా వెళ్ళు, మీ ఆయన నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పి సూర్యకాంతమైతే ఇంకా మూతి విరుచుకుంటూ మాట్లాడుతుంది. చూడొదురా, తనని నేను ప్రేమతో పిలవట్లేదు, ఈరోజు తనకి నా చేతిలో మూడిందే అని చెప్పి ఏయ్ రావే రా అని చెప్పి మిథునని చెయ్యి పట్టుకుని ముందుకు లాగుతాడు. ఇక మిథున అయితే, ఏంటండి మీరు నా మీద ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా అందరిలో చెయ్య పట్టుకుంటారా అని చెప్పడంతో ఒక్కసారిగా ముగ్గురు కూడా వెనక్కి తిరుగుతారు. అమ్మా అట్లాంటిదేదీ లేదు, ఇది కావాలని చేస్తుంది. ఏయ్ అసలు నా ఫోన్లో నుంచి నీ ఫోటో నా ఫోటో కలుసున్నది నా ఫ్రెండ్స్కి పంపించింది నువ్వేనని నాకు బాగా అర్థమైంది, చెప్పు ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటే, ఏంటి నేనేదో నేరమో ఘోరమో చేసినట్టు నిలదీస్తున్నావు, నేనేం తప్పు చేయలేదు, నా భర్త పక్కన నుంచుని ఫోటో దిగాలని ఆశపడ్డాను, ఆ ఆశని ఈ రకంగా నెరవేర్చుకున్నాను. ఎలాగో నువ్వు నాతో కలిసి ఫోటో దిగవని నాకు తెలుసు కదా, అందుకే ఇట్లా చేశాను అని చెప్పి మిథున అయితే అమాయకంగా ఫేస్ పెట్టి ఇక దేవాని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంద్ అలాగే శ్రీరంగ కూడా వస్తారు. రే నానొచ్చే టయానికి ఏంట్రా ఈ గొడవ అని అంటుంటే, రే అన్నయ్య నేను ఇప్పటికే పిచ్చి కోపంగా ఉన్నాను, అడ్డం మాట్లాడితే అన్నయ్యలని కూడా చూడను, అన్నయ్యని కొట్టానన్న చెడ్డ పేరు మాత్రం నాకు రానివ్వద్దు అని చెప్పి ఇక దేవ అంటూ ఉంటాడు. మిథున అయితే ఇప్పుడు ఏమైంది అంత కోప్పడుతున్నారు, ఫోటో గురించి ఇంతలా ఆవేశపడతారా, అయినా మీకు ఈ మధ్యన మరీ కోపం ఎక్కువైంది అని మిథున మాట్లాడుతుంటే, ఏయ్ ఏంటి ఏదో మగుడికి పెళ్ళం సర్ది చెప్పినట్టు చెప్తున్నావు, చూడు నువ్వెన్ని చేసినా సరే, ఎంతలాగా నా మనసు మార్చాలని చూసినా సరే ఈ దేవాగడి గుండె రాతి గుండె, ఎప్పటికీ ఇది మారదు. ఈ దేవాగడి జీవితంలోకి ఆడది అనే మాటే రాదు అని చెప్పి ఇక దేవ అక్కడి నుంచి బయటకు వస్తుంటే ఇంతలో సత్యమూర్తి ఎదురొస్తాడు. సత్యమూర్తిని చూసిన దేవ తల దించుకుని పక్క నుంచి వెళ్ళిపోతాడు. సత్యమూర్తి లోపలికి వచ్చి, శారదా కాఫీ తీసుకురా, బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పి ఇక తన గదిలోకి వెళ్తాడు. శారద అయితే గబగబ కాఫీని చేసి ఇక సత్యమూర్తి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. సత్యమూర్తి చాలా బాధగా అక్కడే కూర్చుని ఉంటాడు. ఇక శారద, ఏమైందండి, అలా ఉన్నారు? ఎక్కడా డబ్బులు దొరకలేదా అని అంటుంటే ఎలా తెలుసుకున్నావు శారదా అని చెప్పి ఇంకా సత్యమూర్తి అయితే శారదని అడగడంతో, చూడండి నెల రోజుల్లో ఆ సేటుకి డబ్బిస్తా అన్నారు, లేకపోతే ఇంటిని స్వాధీనం చేసుకోమన్నారు. ఈ నెల రోజుల్లో ఆ పది లక్షల్ని ఎట్లా సర్దుతారు చెప్పండి? చిన్నోడు తీసుకొచ్చిన డబ్బుల్ని తీసుకోవాల్సి ఉంటుంది తీసుకోవాల్సింది అని చెప్పి శారద మాట్లాడుతుంటే ఒక్కసారిగా సత్యమూర్తి, చూడు శారద, ఈ ఇల్లు తరతరాల నుంచి వస్తుంది. ఈ ఇంటిని ఎప్పటికీ కూడా ఇంట్లో ఒక మనిషిలానే చూసుకోవాలి అనుకున్నాను. కానీ నిన్ను కాపాడుకోవడం కోసం అతని దగ్గర డబ్బు తీసుకున్నాను. అతను చేసే అల్లర్లు తట్టుకోలేక అతని చేతిలో ఇంటి పత్రాలు పెట్టాను. ఇది మా ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తి, కానీ దీన్నైనా వదులుకుంటాను. కానీ ఆ పాపపు సొమ్ముని, ఆ రక్తపు నీటిలో మునిగి ఉన్న డబ్బుని ఎన్నటికీ తీసుకోను అని చెప్పి ఇక సత్యమూర్తి ఇంకెప్పుడు కూడా ఆ విషయం గురించి నా దగ్గర మాట్లాడకు అని చాలా కోపంగా సత్యమూర్తి బయటికైతే వెళ్ళిపోతాడు. గుమ్మం బయట నుంచి విన్న మిథున ఆ మాటలన్నింటికీ బాధపడుతుంది. ఇంకా మిథున అయితే దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి కూడా దేవా ఇంటికి రాడు. ఇంకా ప్రమోదిని అయితే మంచినీళ్ళ కోసం బయటికి వచ్చేసరికి మిథున గుమ్మం బయటే నుంచుని దేవా కోసం ఎదురు చూస్తుంటుంది. ఇక ప్రమోదిని మిథునని చూసి, మిథున నువ్వింకా నిద్రపోలేదా అని అంటుంటే, లేదక్కా ఆయన వస్తారని ఎదురు చూస్తున్నాను అని అంటుంటే ఇక ప్రమోదిని మిథున చెయ్యి పట్టుకుని ఒక దగ్గర కూర్చోబెట్టి, చూడు మిథున, దేవ గురించి నాకు బాగా తెలుసు, తను చాలా మంచివాడు, కానీ తనని పరిస్థితులు అట్లా మార్చేశాయి. ఒక్కొక్కసారి దేవా రాత్రులు ఇంటికి రాకపోవచ్చు. అలా అని నువ్వు తను వచ్చే వరకు ఇట్లా నిద్రపోకుండా ఎదురు చూస్తావా, లోపలికి రా అని అంటుంటే, పర్వాలేదక్క, ఆయన వచ్చాక ఆయనకి భోజనం పెట్టి నిద్రపోతాను అని చెప్పి ఇంకా మిథున చెప్తుంటే మిథున మాటలకి ప్రమోదిని, చూడు మిథున, వాడు నిన్ను భార్యగా అంగీకరించట్లేదు, కనీసం ఒక మనిషిలా కూడా చూడటం లేదు. అట్లాంటి వ్యక్తి కోసం నువ్వు ఇంతలా తపన పడుతుంటే నాకు నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది. నిజంగానే దేవ మనసుని మార్చి నిన్ను భార్యగా అంగీకరిస్తే బావుండని అనిపిస్తుంది. కానీ ఆ దేవుడు దేవ మనసుని ఎన్నటికీ మార్చడు. ఒకవేళ దేవుడు కరుణించిన దేవ మాత్రం నిన్ను కరుణించడు, ఎందుకంటే తన గతం అట్లాంటిది మరి అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏంటక్కా అట్లా మాట్లాడుతున్నావు? దేవ గతం తనని మారకుండా చేస్తుందా అని అంటుంటే, అదేం లేదులే మిథున, ఏదో ఆలోచిస్తూ అలా మాట్లాడేశాను. సరే మరి నాకు నిద్ర వస్తుంది, చూడు ఎక్కువసేపు ఎదురు చూడకు, నువ్వు కూడా నిద్రపో. కావాలంటే తనొచ్చాక నువ్వనుకున్నట్టుగానే లేచి మీ ఆయనకి భోజనం పెట్టచ్చు, సరేనా, లోపలికి రా అని చెప్పి ఇక ప్రమోదిని అయితే మిథునను లోపలికి తీసుకొచ్చి తను వాటర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మిథున మనసులో ప్రమోదిని అన్న మాటే పదే పదే గుర్తొస్తుంది. ప్రమోదిని దేవా గతాన్ని తనని ఎన్నటికీ మారనివ్వదని చెప్పిన మాటని గుర్తు చేసుకుని అసలు దేవా గతమేంటి, దేవా గతంలో ఏం జరిగింది, ఎందుకు ఎందుకు దేవా ఇంత మూర్ఖత్వంగా తయారయ్యాడు అని చెప్పి ఇక మిథునకైతే తన మనసులో వంద ఆలోచనలు కలుగుతాయి. అలా మిథున అయితే దేవా కోసం ఎదురు చూస్తూ చూస్తూ గుమ్మం దగ్గరే అలానే నిద్రపోతుంది. ఉదయాన్నే సత్యమూర్తి లేచి బయటికి వచ్చేసరికి గుమ్మం దగ్గర ఉన్న మిథునని చూసి షాక్ అయిపోతాడు. ఈ అమ్మాయి వాడి కోసం ఎదురు చూస్తూ ఇక్కడే నిద్రపోయినట్టుంది. వాడేమో ఈ అమ్మాయిని భార్యగా ఒప్పుకోడు. ఈ అమ్మాయి వాడిని తప్ప మరెవర్ని భర్తగా అంగీకరించను. ఇక్కడే అతని కాళ్ళ దగ్గరే పడుంటానంటుంది. ఏంటో వీళ్ళిద్దరి తలరాత, ఆ దేవుడు వీళ్ళిద్దరికి ఎట్లా ముడిపెట్టాడో అని చెప్పి సత్యమూర్తి తన మనసులో అనుకుంటూ శారదా శారదా అని పిలవడంతో ఇక శారద బయటికి వస్తుంది. ఏంటండి అని అంటుంటే, చూడు ఆ అమ్మాయి వాడి కోసం ఎదురు చూస్తూ చూస్తూ ఇక్కడే నిద్రపోయినట్టుంది. పాపం పిచ్చి పిల్ల, వాడు రాడని సంగతి తెలియక అలానే ఉన్నట్టుంది. లేపి లోపలికి వెళ్ళమను అని చెప్పి సత్యమూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే, అమ్మా మిథున మిథున లేమ్మా, ఇక్కడే నిద్రపోయావే లేమ్మా అని చెప్పి ఇంకా మిథున లేపడంతో మిథున లేచి, ఆయన ఆయన రాలేదా అత్తయ్య అని అడుగుతుంటే, వాడు రాలేదమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక మిథునని లోపలికి పంపిస్తారు. కొంతసేపటికి దేవ అయితే ఇంటికి రావడంతో దేవ మిథునని గుమ్ మిథున దేవాని గుమ్మం బయటే ఆపి ఆగు అని గట్టిగా అరవడంతో ఇక దేవ, ఏయ్ ఏంటే నన్నే నా ఇంట్లోకి రానివ్వకుండా ఆపుతున్నావు అని అంటుంటే, చూడండి రాత్రంతా నీకోసం చూశాను, ఎక్కడికెళ్ళావు అని అడగడంతో దానికి ఒక్కసారిగా దేవా అయితే, ఏయ్ ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నన్ను నన్ను ఎక్కడికి వెళ్ళావని నిలదీస్తున్నావా అని అంటూ ఉంటే ఆ మాటలకి నువ్వెవరే నన్ను అడగడానికి అని అనడంతో ఒక్కసారిగా మిథున తన మెడలో ఉన్న తాళిబొట్టును తీసి దేవాకి చూపిస్తుంది. దేవా, ఒసై మోడ్రన్ సావిత్రి, నువ్వు పదే పదే ఆ తాళిని చూపించి నన్ను చావగొట్టకు, ముందు పక్కకి తప్పుకో, నేను స్నానం చేసి బయటికి వెళ్ళాలి అని అంటుంటే, రాత్రంతా ఎక్కడ బలాదూరు తిరిగావు, రాత్రంతా ఇంటికి రాకుండా ఇప్పుడొచ్చి మళ్ళీ వెళ్ళాలి అంటున్నావు. చూడు, ఇంతవరకు నువ్వేం చేసినా ఎలా ఉన్నా అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరనుకుంటున్నావేమో, ఇప్పుడు నిన్ను అన్నీ అడగడానికి నేనున్నాను అని చెప్పడంతో నవ్వుతూ దేవా అయితే, ఏంటి నన్ను నిలదీస్తావా, నీకు అంత లేదులే, పక్క తప్పుకో, అయినా నన్ను అడగడానికి ఎవరు నువ్వు అని అంటుంటే, నిన్ను నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాలా, నేను నీ పెళ్ళాన్ని అని అంటూ ఉంటే ఇక దేవా అయితే మిథునని చాలా కోపంగా పక్కకి గంటేసరికి మిథున సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి పడుతుంది. సత్యమూర్తి, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, తను ఈ ఇంటి చిన్న కోడలు, అట్లా అంటే అమ్మాయి మీద చేయి చేసుకుంటావా అని అనడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే సత్యమూర్తి మిథునని చిన్న కోడలిగా ఒప్పుకున్నాడన్నమాటే కదా. ఇక దేవా అయితే షాక్ అయిపోయి నోరెళ్ళబెట్టుకుంటూ సత్యమూర్తి వైపు చూస్తాడు. ఇక మిథున అయితే చాలా సంతోషంగా మావయ్య గారు అని చెప్పి ఇక సత్యమూర్తి కాళ్ళకి నమస్కారం చేస్తుంటే, లేమ్మా లే, నీకేం కాలేదు కదా, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి సత్యమూర్తి ఇక మిథునని లోపలికి వెళ్ళమంటాడు. ఇంకా దేవా అయితే మౌనంగా అలాగే బొమ్మలాగా నుంచుని చూస్తూ ఉండిపోతాడు. ఇంకా సత్యమూర్తి దేవా వైపు చూసుకుంటూ తను బయటకైతే వెళ్తాడు. ఇంతలో ప్రమోదిని, దేవా దేవా ఏంటి మీ నాన్నగారు అలా మాట్లాడేసరికి అట్లా ఉండిపోయావు, అంటే నువ్వు కూడా మిథునని భార్యగా ఒప్పుకున్నట్టేగా అని అంటుంటే, ఏంటదినా ఆయనేదో మాట్లాడారని నేనెందుకు ఒప్పుకుంటాను, ఈ దేవాగాడికి పెళ్ళి పెళ్ళ ఇట్లాంటిదేది ఉండకూడదు, ఈ దేవాగాడు ఒంటరోడు, ఒంటరిగానే ఉంటాడు, ఆయనేదో మతి లేకుండా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ అక్కడి నుంచి దేవ లోపలికైతే వెళ్తాడు. ఇక మిథున అయితే దేవాని పట్టుకుని, చూసావుగా అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఒప్పుకొని మీ నాన్నగారు ఈరోజు నన్ను కోడలిగా అంగీకరించారు. నువ్వు కూడా రేపు నన్ను భార్యగా అంగీకరిస్తావు అని చెప్పి మిథున అంటూ ఉంటే మిథున మాటలకి దేవ అయితే పట్టించుకోకుండా అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఒక్కసారిగా స్లిప్ అయి వెనక్కి పడిపోతుంటాడు. అనుకోకుండా పడిపోతున్న దేవాని ఇక మిథున పట్టుకుంటుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. చూసారుగా, ఇప్పుడు ఒక్కసారిగా పడిపోయారు. అలాగే అలాగే కొద్ది రోజుల్లో నా ప్రేమలో కూడా ఇలానే పడతారు. అప్పుడు అప్పుడు మీరే నన్ను భార్యగా అంగీకరించి దగ్గరికి తీసుకుంటారు అని చెప్పి మిథున అంటూ ఉంటే ఇంకా దేవా పైకి లేచి, ఏయ్ అంతలేదు, ఏదో స్లిప్ అయి పడిపోతుంటే పట్టుకున్నావు, అంత మాత్రాన ఏకంగా నేను నీ ప్రేమలో పడిపోయినట్టు తెగ ఫీల్ అవుతున్నావే, చాలు చాలే అని అనుకుంటూ దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా మిథునని భార్యగా అంగీకరిస్తాడా? అసలు మిథున దేవ మనసులో ఎట్లా స్థానం సంపాదించుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్